మొత్తం శారీ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. 25 డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. డిజైన్స్ కూడా మంచి కొత్త డిజైన్స్ వచ్చింది. దీంట్లో కూడా 2 సైడ్ సాటిన్ బార్డర్ ఉంటుంది, మాష్మిల్లో బట్ట ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్యూర్ డిజిటల్ లెనిన్ మీద మీకు ఇలాంటి టిష్యూ షైనింగ్ ఉంటుంది. మొత్తం శారీలో షిబోరి డిజైన్, ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది. టోటలీ డిజిటల్ ప్రింట్ మీదనే జెకార్డ్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ లో టోటలీ ఇలాంటి మొత్తం శారీలో మీకు క్రష్ వచ్చేసి 2 సైడ్ మీకు కడ్డీ బార్డర్ ఉంటుంది. మొత్తం ప్యూర్ లెనిన్, ప్యూర్ క్రష్ మీద ఇలాంటి హ్యాండ్ వర్క్, మంచి వెరైటీ, టోటల్ ఫుల్ వర్క్ ఉంటది. క్వాలిటీ కూడా నంబర్ 1 క్వాలిటీ ఉంటది. 2 షేడ్ లో ఉంటది. మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, కంపల్సరీ మీరు విజిట్ చేయి. ప్యూర్ ఖాదీ మీద టోటలీ ఫుల్ హెవీ స్టోన్ ఉంటది. టోటలీ పల్స్ వర్క్ ఉంటది, hand work. Hi friends, welcome back to Mariyam Textile. ఇవాళ అంటే స్పెషల్ గా మన కస్టమర్ గురించి మండే స్పెషల్ వీడియో. ఇవాళ అంటే బల్క్ లో స్టాక్ వచ్చింది, కొత్తగా స్టాక్ వచ్చింది. ఆఫర్ గురించి special new variety, new collection, new update తీసుకొచ్చినాం. మొత్తం పార్సల్స్ కూడా ఓపెన్ అవుతుంది. ఈ మండే అంటే ధమాకా ఐటమ్స్ తీసుకొచ్చిన న్యూ వెరైటీలో ఫ్యాన్సీ ఐటమ్, క్యాట్లాగ్ బనారస్ లో new variety, totally trend item. ఈ సైడ్ కూడా చూడొచ్చు, టోటలీ మీకు న్యూ ఐటమ్స్ ఓపెన్ అవుతుంది. కంపల్సరీ మీరు విజిట్ చేయండి. ఈ మండే స్పెషల్లో మన కస్టమర్ ఎప్పుడైనా మండే టు మండే వెయిటింగ్ లో ఉంటది. వెయిటింగ్ కస్టమర్ గురించి న్యూ వెరైటీ తీసుకొచ్చినాం. హైలైట్ ఐటమ్ ఉంది. టోటలీ మీకు ఆఫర్ రేట్ లో ఇస్తున్నాం, మార్కెట్ నుంచి తక్కువ ప్రైజెస్ లో. మళ్ళీ ఆఫర్ కూడా ఉంది మన దగ్గర. 20,000 బిల్ చేస్తే 5% డిస్కౌంట్, 1 lakh 10% discount. Variety మాత్రం సూపర్ గా వచ్చింది. చాలా కస్టమర్ విజిట్ కూడా చేస్తున్నాం. మ్యారేజ్ సీజన్ ఉంది, మ్యారేజ్ సీజన్ కస్టమర్ కూడా చాలా విజిట్ గా చేస్తున్నాం. మన దగ్గర పెట్టడానికి కూడా సూపర్ వెరైటీ ఉంది, తక్కువ బడ్జెట్ లో మంచి ఐటమ్స్. సో ఇవాళ ఈ మండేలో న్యూ టోటలీ అప్డేట్ కలెక్షన్ లో మీకు ఫ్యాన్సీ వెరైటీ చూపిస్తా. ఇవాళ స్టార్టింగ్ లేస్తేనే ధమాకా వెరైటీ, ఫస్ట్ ఐటమ్ లో సూపర్ వెరైటీ చూడొచ్చు మీరు. లెనిన్ ఐటమ్ ఉంటుంది. దీంట్లో కనీసం 20 డిజైన్స్ అవైలబుల్ ఉంది. న్యూ వెరైటీ మండే స్పెషల్ ధమాకా ఆఫర్ లో ఇవాళ అంటే సూపర్ వెరైటీ తీసుకొచ్చినాం. ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్ కూడా చూడొచ్చు మీరు. 25 డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా, మంచి వెరైటీ. ఇది బ్లౌజ్, కలర్ మ్యాచింగ్ కూడా టోటలీ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ కే ఇస్తున్నా. ఇవాళ ఈ ఐటమ్ ప్రైస్ ఇస్తున్నా మీకు ఓన్లీ 211, 211 రూపాయలు. సూపర్ వెరైటీ, హైలైట్ ఐటమ్ ఉంది, 8 కలర్ మ్యాచింగ్ లో. మళ్ళీ దీంట్లో ఆఫర్ కూడా ఉంది. 20,000 బిల్ చేస్తే 5%, 1 lakh bill చేస్తే 10% డిస్కౌంట్ లో. ఇలాంటి వెరైటీ మీరు తీసుకోపోతే మీ షాప్ కూడా సక్సెస్ గా అయిపోతుంది. Next variety, new item, box variety.
మీకు పెట్టడానికి చాలా సూపర్ వెరైటీ ఉంటుంది. Brand item, catalogue box variety ఉంటుంది. ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్ 6 కలర్ the matching ఉంటుంది. డిజైన్స్ కూడా మంచి కొత్త డిజైన్స్ వచ్చింది దీంట్లో కూడా. ఇది బ్లౌజ్ 6 కలర్ మ్యాచింగ్ లో మంచి వెరైటీ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు. క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాం. ఆఫర్ ప్రైస్ మండే స్పెషల్ లో ధమాకాలో ఓన్లీ 250 రూపీస్. 250 రూపాయల్లో మీకు క్యాట్లాగ్ వెరైటీ ఇస్తున్నాం. న్యూ అప్డేట్ కలెక్షన్, మంచి న్యూ వెరైటీలో. నెక్స్ట్ వెరైటీ ప్యూర్ మాస్మెలో జార్జెట్ పైన సాటిన్ బార్డర్ లో new variety, super item, special white మీద ఎలిఫెంట్ డిజైన్ ఉంటుంది. మార్కెట్ ప్రైస్ అంటే చాలా ఎక్కువ ఉంది, కానీ మన దగ్గర మరియం టెక్స్టైల్లో ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నాం. ఛాలెంజింగ్ ప్రైస్ లో మీకు న్యూ వెరైటీ ఎలిఫెంట్ డిజైన్ లో ఇలాంటి కలంకారీ పళ్ళు, 2 సైడ్ సాటిన్ బార్డర్ ఉంటుంది, మాష్మెలో బట్ట ఉంటుంది, 2 సైడ్ కూడా ప్రింట్ బార్డర్, ఎలిఫెంట్ డిజైన్ మొత్తం శారీలో కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఉంటుంది. 6 కలర్ the matching ఉంటుంది. ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ కి ఇస్తున్నాం. ఆఫర్ ప్రైస్ ఉంది ఓన్లీ 280 రూపీస్. 280 రూపాయల్లో మీకు 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. న్యూ వెరైటీ, ఇలాంటి అప్డేట్ కలెక్షన్ చాలా ఉంది, మీరు కంపల్సరీ విజిట్ చేయండి. నెక్స్ట్ వెరైటీ హైలైట్ ఐటమ్ కలంకారీలో ఇలాంటి న్యూ వెరైటీ తీసుకొచ్చినాం. మంచి వెరైటీ ఉంటుంది. దీంట్లో డిజైన్స్ కూడా మంచి మంచి కొత్త అప్డేట్ డిజైన్స్ వచ్చింది. న్యూ కలెక్షన్ లో మీకు మంచి ఐటమ్. ఇది పళ్ళు, 2 సైడ్ మీకు బార్డర్ ఉంటుంది, మంచి కలంకారీ డిజైన్, కలర్ మ్యాచింగ్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కొత్త డిజైన్ న్యూ వెరైటీ ఉంది. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇది బ్లౌజ్, కలర్ మ్యాచింగ్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ లో మంచి ఐటమ్ న్యూ వెరైటీ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఆఫర్ ప్రైస్ కే ఇస్తున్నా ఓన్లీ 290 రూపీస్. ఇలాంటి 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 299 రూపీస్. దీంట్లో కూడా మీకు 20,000 బిల్ చేస్తే 5%, 1 lakh bill చేస్తే 10% డిస్కౌంట్ లో 299 లో కూడా మీకు డిస్కౌంట్ ఇస్తున్నా. మంచి వెరైటీ ఉంది. Next variety pure digital linen మీద మీకు ఇలాంటి టిష్యూ షైనింగ్ ఉంటుంది. డిజిటల్ బార్డర్ లో మంచి ఐటమ్, సూపర్ వెరైటీ ఉంది. చూడొచ్చు మీరు. కలెక్షన్ అంటే సూపర్ కలెక్షన్ ఉంది. న్యూ డిజైన్, జకార్డ్ బార్డర్, పళ్ళు, మొత్తం శారీ డిజైన్, ఇలాంటి మంచి వెరైటీ ఉంటుంది. డిఫరెంట్ వెరైటీ. బ్లౌజ్ కూడా మంచి డిజిటల్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా. ఇవాళ స్పెషల్ మండేలో ఆఫర్ ప్రైస్ ఉంది ఓన్లీ 329 రూపీస్. నెక్స్ట్ వెరైటీ షిబోరిలో స్టోన్ ఐటమ్, చాలా సూపర్ వెరైటీ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్యూర్ షిబోరి మీద మంచి వెరైటీ చూడవచ్చు మీరు. టోటలీ సిరోస్కి స్టోన్ లో హైలైట్ ఐటమ్ ఉంటుంది. ఫ్యాన్సీ టజల్స్, మొత్తం శారీలో షిబోరి డిజైన్, ఫుల్ స్టోన్ ఉంటుంది. మంచి వెరైటీ ఉంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా ఉంది. మంచి 8 కలర్ మ్యాచింగ్ లో న్యూ వెరైటీ కలెక్షన్ కూడా కొత్త కలెక్షన్ ఉంది. ఇలాంటి ఫుల్ స్టోన్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాం, ఓన్లీ 345 రూపీస్. కలర్స్ కూడా డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ లో నెక్స్ట్ వెరైటీ కూడా fancy variety, pure Burberry item, pure silver బర్బరీలో చాలా కస్టమర్ వెయిటింగ్ లో ఉంటది ఈ ఐటమ్ కి. మళ్ళీ అప్డేట్ కొత్త డిజైన్స్ వచ్చింది దీంట్లో. శారీ కూడా ఓపెన్ చేస్తా. మంచి variety, light colour matching, dark colour matching ఉంటది. రిచ్ పల్లో, Fancy variety, pure handloom Burberry ఉంటుంది. సిల్వర్, ఇది రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీ డిజైన్ ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది. టోటలీ డిజిటల్ ప్రింట్ మీదనే. ఇది బ్లౌజ్. దీంట్లో మీకు 8 కలర్ ఉంటుంది. 8 డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నాం. ఈ వెరైటీ మీకు ఓన్లీ 475 రూపీస్. 475లో కూడా మీరు 20,000 బిల్ చేస్తే 5%, 1 ల్యాక్కి 10% డిస్కౌంట్ ఉంటుంది. మంచి సూపర్ వెరైటీ, హైలైట్ వెరైటీ ఉంది. నెక్స్ట్ వెరైటీ కూడా మీకు ఫ్యాన్సీ డోలాలో మంచి న్యూ వెరైటీ వచ్చింది. హైలైట్ ఐటమ్ ఉంది, మొత్తం మార్కెట్లో లేదు ఇలాంటి fancy variety. Only for Mariyam textile. Item కూడా చూడొచ్చు మీరు. టోటల్ ఇలాంటి ఫుల్ వీవింగ్ ఉంటుంది శారీలో. పళ్ళు జెకార్డ్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్లో టోటలీ ఇలాంటి డిజిటల్ ప్రింట్ ఉంటుంది. డార్క్ కలర్ మీద మంచి వెరైటీ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. Super colour matching, different colour matching ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 486 రూపీస్. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిఫరెంట్ వెరైటీ. ఇవాళ స్పెషల్గా ఆఫర్ గురించి కొత్త పార్సల్స్ ఓపెన్ చేసిన న్యూ వెరైటీ, అప్డేట్ వెరైటీ ఉంది. Totally new collection. Next variety ఇలాంటి పట్టు మీద క్రష్ ఐటమ్ ఉంది. New variety, totally pure weaving item ఉంటుంది. జరీ ఐటమ్. పళ్ళు కూడా చూడవచ్చు మీరు, ఇలాంటి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. మొత్తం శారీలో మీకు క్రష్ వచ్చేసి ఈ టోటలీ ప్యూర్ వీవింగ్ ఉంటుంది. Light colour, dark colour matching మంచి వెరైటీ ఉంది. బ్లౌజ్ కూడా ఇలాంటి డిఫరెంట్ బ్లౌజ్ ఉంటుంది. బ్రోకెట్ బ్లౌజ్, కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ కూడా ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇలాంటి పౌచ్ ప్యాకింగ్లో ప్రైస్ మాత్రం ఆఫర్లో ఓన్లీ 551 రూపీస్. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, 6 కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ వెరైటీ క్యాట్లాగ్లో కూడా మంచి హైలైట్ ఐటమ్, సితార్ బ్రాండ్ మంచి వెరైటీ ఉంది. డిజైన్కి 1 1 పీస్ ఉంటుంది, 9 పీసెస్ క్యాట్లాగ్ ఉంటుంది. Pure linen handloom all variety ఉంటుంది. డిజైన్కి 1 1 పీస్ ఉంటుంది. ఫ్యాన్సీ పళ్ళుకి టజల్స్, నిచ్చే కింద 2 సైడ్ మీకు కడ్డీ బార్డర్ ఉంటుంది. మొత్తం ప్యూర్ లిలిన్ డోలా అన్ని ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది. ఇది బ్లౌజ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడవచ్చు మీరు. బ్యాక్ టు బ్యాక్ ఐటమ్ ఉంటుంది. మంచి వెరైటీ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, ఓన్లీ 269 రూపీస్ ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది. బాక్స్తో సహా వెరైటీ ఉంటుంది. 9 పీసెస్ సెట్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ ఇది highlight item, pearls work crush item, crunchy క్రష్లో new colour మ్యాచింగ్తో తీసుకొచ్చినాం. చాలా కస్టమర్ వెయిటింగ్లో ఉంది ఈ ఐటమ్ గురించి. శారీ ఓపెన్ చేస్తా, టోటలీ హ్యాండ్ వర్క్ ఉంటుంది. ప్యూర్ క్రష్ మీద ఇలాంటి హ్యాండ్ వర్క్ మంచి వెరైటీ, టోటల్ ఫుల్ వర్క్ ఉంటుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్, వర్క్ కూడా టోటలీ హెవీ వర్క్ ఉంటుంది. దీనికి కాంబినేషన్ బ్లౌజ్ ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంటుంది. ఇంకొకటి ఇది బ్లూ కలర్, బ్లూ కలర్ కూడా మంచి ఉంది. క్వాంటిటీలో బల్క్లో ఉంది. మీకు ఎన్ని కావాలా తీసుకోవచ్చు మీరు. ఇలాంటి దీనికి ఇలాంటి బ్లౌజ్ వస్తుంది. న్యూ కలర్ మ్యాచింగ్ వైట్లో కూడా మీకు మంచి కలర్ మ్యాచింగ్ వచ్చింది ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్లో. ప్రైస్ కూడా చాలా తక్కువ, మార్కెట్ నుంచి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా, ఆఫర్ ప్రైస్కి ఓన్లీ 699 రూపీస్. నెక్స్ట్ వెరైటీ క్రంచీ క్రష్లోనే డిజిటల్ ప్రింట్లో మంచి వచ్చింది. టూ షేడింగ్లో డిజిటల్ బ్లౌజ్, మంచి వెరైటీ చూడొచ్చు మీరు. టోటలీ టూ షేడ్ కలర్లో సూపర్ ఐటమ్ ఉంది చూడొచ్చు మీరు. టూ కలర్ మ్యాచింగ్లో టోటలీ హ్యాండ్ వర్క్ ఉంటుంది, కట్ వర్క్ది. క్వాలిటీ కూడా నంబర్ 1 క్వాలిటీ ఉంటుంది, టూ షేడ్లో ఉంటుంది. న్యూ ఐటమ్ వచ్చింది దీంట్లో. బ్లౌజ్ దీనికి డిజిటల్ బ్లౌజ్, ఇలాంటి కాంట్రాస్ట్లో డిజిటల్ బ్లౌజ్ ఉంటుంది. మంచి వెరైటీ ఉంది, 6 కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఆఫర్ ప్రైస్లో ఉంది, ఓన్లీ 725 రూపీస్, 725 రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ 6 కలర్ మ్యాచింగ్లో ఇలాంటి పల్స్లో సింగిల్ కలర్లో మంచి మంచి కొత్త వెరైటీ వచ్చింది, హైలైట్ ఐటమ్. ఇది కూడా ప్యూర్ ఖాదీ ఐటమ్. ఇలాంటి పౌచ్ ప్యాకింగ్లో khadi variety update new collection ఉంది, ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది చూడవచ్చు మీరు. టోటలీ ప్యూర్ ఖాదీ మీద మంచి వెరైటీ, టోటల్ శారీలో వీవింగ్ ఉంటుంది, సూపర్ వెరైటీ ఉంది. ఈ మండే స్పెషల్లో మన కస్టమర్కి టోటలీ న్యూ వెరైటీ ఇస్తున్నాం. మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, కంపల్సరీ మీరు విజిట్ చేయి. ప్యూర్ ఖాదీ మీద ఇది టోటలీ వీవింగ్ బూటా ఉంది. దీనికి Banarasi blouse, total full heavy Banarasi blouse ఉంటుంది, కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్యాకింగ్ కూడా పాష్ ప్యాకింగ్ లో ఉంది. ఇలాంటి పాష్ ప్యాకింగ్ లో మంచి వెరైటీ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, 579 రూపీస్, ఓన్లీ 579 రూపీస్. దీంట్లో కూడా 20,000 బిల్ చేస్తే 5%, 1 lakh 10% ఉంటుంది. ఈ సైట్లో కూడా మంచి వెరైటీ ఉంది, సూపర్ వెరైటీ ఉంది. డోలాలో ఫైల్ ప్రింట్లో మంచి న్యూ ఐటమ్ తీసుకువచ్చినాం. ఇది కూడా ప్యూర్ డోలా ఐటమ్, ఓన్లీ 311. నెక్స్ట్ మీకు జార్జెట్లో ఇలాంటి పౌచ్ ప్యాకింగ్లో న్యూ వెరైటీ, ఓన్లీ 560 రూపీస్. ఈ సైడ్ కూడా మీకు బనారసీ ఐటెంలో రిచ్ పల్లోలో ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది. ఆల్ వెరైటీ అంటే సూపర్ వెరైటీ. ఈ మండే స్పెషల్లో మీకు ఓన్లీ 740 రూపీస్. ఇలాంటి జార్జెట్ బేస్లో మంచి variety only 549 rupees. Spring roll item georgette మీద ఉంటుంది. 6 colour matching only 549 rupees. ఇలాంటి డోలాలో కూడా న్యూ వెరైటీ తీసుకొచ్చినాం, ఇది కూడా 417 రూపీస్. ఇలాంటి చాలా రకాలు ఉంది, మీరు కంపల్సరీ విజిట్ చేయి, విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ ఇలాంటి మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, మంచి వెరైటీ ఉంది, మీకు పెట్టడానికి చాలా సూపర్ వెరైటీ ఉంటుంది. 550ది ఐటమ్ ఉంది, ఆఫర్ కి ఇస్తున్నాం. ప్యూర్ జార్జెట్ స్టోన్, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ ఉంటుంది. మార్కెట్ ప్రైస్ అంటే 550 రూపీస్ ఉంది, కానీ మన దగ్గర ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ 299 రూపీస్. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది, టోటలీ ఫుల్ హెవీ స్టోన్ ఉంటుంది, మొత్తం ప్యూర్ జార్జెట్ పైన మీకు బూటా ఉంటుంది. ఇది రిచ్ బ్లౌజ్, చాలా సూపర్ వెరైటీ ఉంది. 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది, మ్యాచింగ్ కూడా లైట్ కలర్ మ్యాచింగ్, మంచి వెరైటీ, ఫుల్ స్టోన్ లో ఛాలెంజింగ్ రేట్ ఉంది, offer rate only 299 rupees. Colour matching కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, highlight colour matching, light colour matching మీద మీకు మంచి వెరైటీ ఇస్తున్నాం. మళ్ళీ దీంట్లో కూడా మీరు 20,000 బిల్ చేస్తే 5%, 1 lakh 10% డిస్కౌంట్ లో వస్తా. నెక్స్ట్ పల్స్లో న్యూ వెరైటీ, ఇది కూడా హైలైట్ ఉంది. క్వాలిటీ కూడా చాలా షైనింగ్ క్వాలిటీలో న్యూ వెరైటీ తీసుకువచ్చినాం. ఆన్లైన్లో బాగా ట్రెండ్లో ఉంది ఐటమ్. కాంబినేషన్ కూడా మంచి కాంబినేషన్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం, Only 749 rupees. Totally pearls work ఉంటుంది, హ్యాండ్ వర్క్, ఫుల్ పల్లోకి స్టోన్ వర్క్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా ఇలాంటి కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్ బ్లౌజ్. చాలా సూపర్ వెరైటీ ఉంది. ఇలాంటి ఆన్లైన్ ఐటమ్ చాలా మంచి వచ్చింది, కొత్త కొత్త వెరైటీ. Only 749 rupees. Next మీకు క్రష్లో, జార్జెట్లో చాలా మంచి సూపర్ వెరైటీ తీసుకొని వచ్చినాం. జిగ్జాగ్ డిజైన్ బనారస్లో, ఇది కూడా మంచి డిజైన్ ఉంది. ఓన్లీ 810 రూపీస్, 810 రూపాయలు. నెక్స్ట్ మీకు పౌచ్లో డోలా ఐటమ్, ఇది కూడా న్యూ ట్రెండ్ ఐటమ్ ఉంది. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ 510 రూపీస్. ఇలాంటి రకాలు మన దగ్గర చాలా ఉంటుంది. కంపల్సరీ మీరు విజిట్ చేయలేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.